జ్యోతమ్మ దగ్గరికి సింహాద్రి అలాగే పద్మమ్మ వాళ్ళిద్దరూ వచ్చి, జ్యోతమ్మ మా బిడ్డ పోలీస్ స్టేషన్కి పోయి మీ మీద పడ్డ పడ్డ నిందని తనపై వేసుకొని మా జ్యోతమ్మ ఏ తప్పు చేయలేదని అంటుంది జ్యోతమ్మ. మా బిడ్డకి పెండ్లి కావాల్సిన బిడ్డ ఇలా ఎలా చేసింది ఏంటి చూడు జ్యోతమ్మ అని చెప్పి వాళ్ళిద్దరూ అంటారు. అది వినగానే జ్యోతి, సూర్య, గౌరీప్రసాద్ ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి సింహాద్రి నువ్వు అంటున్నది అని చెప్పి అంటే, అవును జ్యోతమ్మ, బిడ్డ మిమ్మల్ని కాపాడుకోవడం కోసం ఆ నిందని తన మీద వేసుకొని నేనే ఆ యాక్సిడెంట్ చేశానని పోలీసులకి చెప్పి పోలీసులకి లొంగిపోయిందంట. ఇప్పుడు మా బిడ్డ జైలుకు పోతే మా పరిస్థితి ఏంది, పెళ్లి కావాల్సిన బిడ్డ అని చెప్పి సింహాద్రి పద్మమ్మ వాళ్ళిద్దరూ కూడా ఏడుస్తూ జ్యోతమ్మ దగ్గర అడుగుతూ ఉంటారు. అది విని జ్యోతి అయితే, మీరేం కంగారు పడకండి సింహాద్రి గారు, కుట్టికి ఏం కాకుండా నేను చూసుకుంటాను, నా కారణంగా కుట్టి బాధపడకూడదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో పోలీస్ స్టేషన్లో ఉన్న కుట్టి అయితే, ఏంటి సిఐ గారు ఇంకా ఆలోచిస్తున్నారు, ఈ ఈ యాక్సిడెంట్ చేసింది నేనే అని ఒప్పుకున్నాను కదా, నన్ను అరెస్ట్ చేయండి, ఆ జ్యోతమ్మను వదిలిపెట్టండి, నేనే ఈ యాక్సిడెంట్ చేసింది, నన్ను అరెస్ట్ చేయండి అని చెప్తున్నాను కదా అని చెప్పి కుట్టి అంటుంది. ఇక ఆ మాటకి సిఐ గారు అయితే జ్యోతికి కాల్ చేస్తారు. ఇక జ్యోతితో సింహాద్రి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఇంతలో జ్యోతికి ఫోన్ వస్తుంది. ఎవరు ఆ ఫోన్ చూసేసరికి అక్కడ సిఐ గారు ఫోన్ చేస్తారు. ఇదిగోండి సిఐ గారే ఫోన్ చేశారని చెప్పి చూపిస్తుంది. ఇక సిఐ గారు చెప్పండి అని చెప్పి జ్యోతి ఫోన్ మాట్లాడితే, జ్యోతి గారు ఈ యాక్సిడెంట్ చేసింది మీరు కాదు అని ఒక అమ్మాయి వచ్చిందండి, ఆ అమ్మాయి పేరు కుట్టి అంట, ఆ అమ్మాయి యాక్సిడెంట్ చేశాను, నేనే యాక్సిడెంట్ చేశాను, నాకు శిక్ష వేయండి అని చెప్పి ఆ అమ్మాయి అంటుంది. ఇది ఎంతవరకు నిజమని మీకు అడగడానికి ఫోన్ చేశాను జ్యోతి గారు అని చెప్పి సీఐ అడుగుతూ ఉంటాడు. అది విని జ్యోతి అయితే, సీఐ గారు మమ్మల్ని క్షమించండి, ఆ అమ్మాయికి నా మీద అభిమానం ఎక్కువ, అందుకే అలా చేసింది, దయచేసి ఆ అమ్మాయిని అక్కడి నుండి పంపించేయండి, నేను వస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని సీఐ గారు అయితే, సరే జ్యోతి గారు మీకు కోర్టు నోటీస్ వచ్చింది కదా అని చెప్పి అంటాడు. నాకు కోర్టు నోటీస్ రావడం ఏంటి అని చెప్పి జ్యోతి అంటే, అవును మీకు కోర్టు నోటీస్ సునంద గారు పంపారు, అదిగోండి ఆ అమ్మాయి తీసుకుని వచ్చింది అని చెప్పి సిఐ గారు అయితే అంటారు. అది విని జ్యోతి అయితే, సరే మీరు ఆ అమ్మాయిని ముందు పంపించేయండి, నేను వస్తాను పోలీస్ స్టేషన్కి అని చెప్పి జ్యోతి ఫోన్ పెట్టేస్తుంది. ఇక సిఐ గారు అయితే, అమ్మ నువ్వు బయటకు వెళ్ళమ్మా, వెళ్ళు, ఇక్కడ నుండి వెళ్తావా లేదా అని చెప్పి కుట్టిపై పోలీసులు కోపడుతూ ఉంటారు. దాంతో కుట్టి అయితే సీనుని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక జ్యోతి ఏం చేయనుంది? Thanks for watching friends, please subscribe.